నమస్తే అండి, నేను రజాక్. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు అంటే ఎంత ఆట బొమ్మల్లా ఉంటాయని నాకైతే అర్థం కాలేదు. ఒకే కుటుంబం దగ్గర నుంచి ముగ్గురు నామినేషన్లు వేశారట. ముగ్గురు విత్డ్రా చేసుకోలేదు, ముగ్గురులో ఎవరు కూడా. అలా పోటీకి నిలబడడం అయితే జరిగింది. వింతలు. సర్పంచ్ బరిలో భర్త భార్య కొడుకు, భర్త భార్య కొడుకు, సూపర్. భర్త భార్య కొడుకు సర్పంచ్ బరిలో నిలిచినటువంటి ఘటన జగిత్యాల జిల్లా మెట్టుపల్లి మండలం జగ్గాసాగర్లో జరిగింది. పుల్లా సాయిగౌడ్ పోటీ కోసం నామినేషన్ వేశారు. అలాగే భార్య పుష్పలత, కొడుకు వెంకటేష్తోనూ డమ్మీ నామినేషన్లు వేయించారు. స్క్రూటినీ తర్వాత భార్య కొడుకు వాటిని ఉపసంహరించుకోకపోవడంతో ముగ్గురు కూడా బరిలో నిలిచారు. సూపర్ అమ్మ. అంటే డబ్బు కావచ్చు, పదవి కావచ్చు, ఎంత దారుణమైన సిచ్యువేషన్కి తీసుకెళ్తాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు ఇలాంటివి అనమాట. నామినేషన్ వేసాం కదా, నామినేషన్లో ఎక్కడెక్కడ తప్పులు వస్తే కనుక స్క్రూటినీ చేసిన తర్వాత వాటిని రిమూవ్ తీసేస్తారన్నమాట. తీయలేదని చెప్పేసి చివరాఖరికి ఏం చేసినారంటే వాళ్ళు అలాగే ఉంచేసినారు. ఉంచితే కొడుకు వాటిని ఉపసంహరించుకోవడంతో ముగ్గురు కూడా బరిలో ఉన్నారు. నిన్న జరిగినటువంటి పోలింగ్లో సాయిగౌడ్ 85 ఓట్లతో గెలుపొందగా పుష్పలతకు 2, వెంకటేష్కి 5 ఓట్లు వచ్చినాయి. అంటే తన భార్యకు 2 ఓట్లు, తన కొడుకు వెంకటేష్కి 5 ఓట్లు వచ్చినాయి. సాయిగౌడ్ అనే వ్యక్తికి మాత్రం 85 ఓట్లు వచ్చినాయి. అంటే ఊరు మొత్తం మీద ఉంది 92 ఓట్లేనా? 92 ఓట్లు ఓటింగ్ చేసుకున్నారా? అది కూడా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ఓట్లేసింది. తన్నమయ్యా, ఏం ఎలక్షన్స్ ఏం లోకం.